హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మేము darmarammandal kilavanaparthi గ్రామమైన శ్రీ లక్ష్మీనరసింహస్వామి జాతరకు వెళ్ళామండి. నేను మా ఫ్రెండ్ మన చిత్రం కలిసి వెళ్ళామండి. భక్తులు అధిక సంఖ్యలో ఉండడం వల్ల మేము 20 రూపాయల దర్శనం తీసుకుని వెళ్ళామండి. మామూలుగా ఫ్రీ దర్శనం కూడా చాలామంది ఉన్నారండి. ఒక పావు కిలోమీటర్ వరకు ఉన్నారు. ఈ 20 రూపాయల దర్శనం కూడా మంది బాగున్నారండి. ఈ మాకైతే దర్శనం అయితే ఒక 15-20 నిమిషాలు పట్టిందండి. లైన్లు బాగుండడం వల్ల మేము దర్శనం అయితే బ్రహ్మాండంగా చేసుకున్నామండి. ఆలయ ప్రాంగణంలో చలవ పందిళ్ళు, మన కూలర్లు ఏర్పాటు చేశారండి ఆలయ కమిటీ. మన పోలీసు వారు వారి బందోబస్తు కూడా ఏర్పాటు చేశారండి. ఆలయ ప్రాంగణంలో అన్ని సౌకర్యాలు అద్భుతంగా ఉన్నాయండి. మేమైతే స్వామివారి దర్శనం బ్రహ్మాండంగా చేసుకున్నామండి. అయ్యగారు మాకు పూజలు చేసి మాకు మంచి ప్రసాదాలు అందజేశారండి. చూడండి, స్వామివారు గుడి ఎంత అలంకారం చేశారు. ఆలయ కమిటీ పైన మన గుట్ట పైన స్వామివారి దర్శనం మాకు చేసుకోవడం మాకు చాలా బ్రహ్మాండంగా అనిపిస్తుందండి. అయ్యగారు వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదాలు అందజేశారండి. మేము కూడా మంచి అనుభూతి పొందామండి. స్వామివారిని చూడగానే మాకు ఉన్న భయాలన్నీ తొలగిపోయాయి మరియు గొప్ప అనుభూతి చెందామండి. ఇద్దరం దర్శనం బ్రహ్మాండంగా చేసుకున్నామండి. చూడండి, అయ్యగారు ప్రసాదాలు అందజేస్తున్నారండి. అయ్యగారు బయటకు వచ్చామండి. కొబ్బరికాయలు కొట్టుకొని మొక్కులు కూడా చెల్లించుకున్నామండి. మీరు అటు వద్ద మల్లేశం గారు కూడా మొక్కలు చెల్లించుకున్నారండి. చూడండి, ఆలయ ప్రాంగణం అంతా ఎంతమంది జనాలు ఉన్నారు. మన చాలామంది వచ్చారండి. మనకు ఇది ధర్మారం నుంచి వచ్చేసి 10 కిలోమీటర్లు వస్తాయండి. మనకు వెహికల్స్ అన్నీ అందుబాటులో ఉంటాయి. ఆటోలు కానీ బస్సులు కానీ అందుబాటులో ఉంటాయండి. పెద్దపల్లి నుంచి వచ్చి 18-20 కిలోమీటర్లు ఉంటుందండి. ఇక్కడ నుంచి కూడా మన పెద్దపల్లి పెద్ద మసీదు నుంచి ఆటోలు, వెహికల్స్, మనకు బస్సులు అందుబాటులో ఉంటాయండి. ఈ జాతరకు మనకు ఈ జిల్లాల నుంచి కాకుండా వేరే రాష్ట్రాల నుండి కూడా జనాలు వస్తారండి తండోపతండాలుగా. ఈ జాతర ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు, నైట్ వరకు కొనసాగుతుందండి. చాలామంది భక్తులు అయితే వచ్చారు. వారి వారి మొక్కులు చెల్లించుకుంటూ కింద మన గుట్ట కింద నేను కూడా మొక్కులు చెల్లించుకున్నానండి. భక్తులందరూ స్వామివారి మొక్కులు చెల్లించుకొని కింద గుట్ట కింద మంచిగా బ్రహ్మాండంగా వంటలు చేసుకొని అందరూ తింటున్నారండి. మన ముందర గేట్ అండి, ఇది గుడి ముందర గేటు. చూడండి, రోడ్డు కట్టు ఇటు వైపులో మొత్తం జనాలందరూ గుమిగూడిపోయారు. గుడి ముందు ప్రసాదాలు కూడా అందజేస్తున్నారండి. కొబ్బరికాయలు ప్రసాదాలు అందరూ అందజేస్తున్నారండి. ప్రాంగణం అండి ఇది. గేటు, గుడి ముందు గేటు. జనాలు వస్తున్నారు, పోతున్నారండి. ప్రతి సంవత్సరం మేలో ఈ జాతర నిర్వహిస్తారండి. నాకైతే ఇది ఈ సంవత్సరం వచ్చానండి. నామాలు కూడా పెడతారు గుడి ముందు మన వచ్చిన భక్తులందరికీ. వాళ్ళు దేవస్థానం ముందట, దేవాలయం ముందట ఉంటారండి వాళ్ళు. వెహికల్స్ పార్కింగ్, అన్ని షాప్స్ పెట్టుకొని కలకలలాడుతుందండి గుడి ముందట మొత్తం.
వచ్చిన భక్తులందరూ దర్శనం చేసుకొని వాళ్ళు వారి వారి స్వస్థలాలకు వెళ్తున్నారండి. రోడ్డుకి ఇటువైపు అటువైపు మొత్తం దుకాణాలు ఏర్పడేసుకున్న మన రథం ఉంటుందండి. గుడి పక్కన రథం కూడా బ్రహ్మాండంగా ఉన్నదండి. రథం పొద్దున ఉదయం తిరిగిందండి. మన భక్తులందరూ రథం ప్రదక్షిణ చేసుకుంటూ కొబ్బరికాయలు కొడుతూ అయ్యగారు వాళ్ళకు ప్రసాదాలు అందజేస్తున్నారండి. మన మల్లేశం గారు కూడా మొక్కులు చెల్లించుకున్నారండి. నేను కూడా మొక్కులు చెల్లించుకున్నాను. చూడండి, గుడి కింద ఎంతమంది భక్తులు ఉన్నారో. చాలా ఆహ్లాదకరంగా ఉన్నదండి. గుట్ట పక్కన గుడి ఉంది, లక్ష్మీ స్వామి దేవాలయం అండి. ఇది మన kilavanaparthi గ్రామం, darmarammandal అండి. చూడండి, భక్తులందరూ వారి వారి మొక్కులు చెల్లించుకుంటూ గుడి ప్రాంగణంలో ఎంత అలంకారప్రాయంగా ఉన్నారు. మన అయ్యగారులు రథం పైన ఉండి మొక్కులు చెల్లించుకుంటూ వాళ్ళకు ప్రసాదాలు అందజేస్తున్నారండి. భక్తులు వారి వారి మొక్కులు చెల్లించుకుంటూ గుడి ప్రాంగణంలో ఉన్నారండి. ఈ సంవత్సరం వచ్చానండి. మీరు కూడా ప్రతి సంవత్సరం ఈ జాతరకు వచ్చి స్వామివారి పాత్రకు కృపల పాత్ర కావాలండి. ఈ ప్రసాదాలు అందజేస్తున్నారండి గుడి దేవస్థానం ఆధ్వర్యంలో వచ్చిన భక్తులందరికీ. అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.